AV NEWS కి స్వాగతం. హన్మకొండ జిల్లా ధర్మసాగర్ మండలం నారాయణగిరి గ్రామంలోని ఉన్నత పాఠశాలలో 1995-96 సంవత్సరంలో 10వ తరగతి చదివిన పూర్వ విద్యార్థుల ఆదివారం ఆత్మీయ సమ్మేళనం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎక్కడెక్కడో స్థిరపడిన వారంతా ఒకచోట చేరి గత అనుభవాలను నెమరు వేసుకున్నారు. 28 సంవత్సరాల తర్వాత కలుసుకున్న వారంతా ఒక్కొక్కరికొకరు ఆత్మీయంగా పలకరించుకుని వారి జీవన స్థితిగతులు పంచుకుని రోజంతా ఆనందం గడిపారు. అనంతరం ఆనాటి ఉపాధ్యాయులను పూర్వ విద్యార్థులు ఘనంగా సన్మానించారు. పూర్వ విద్యార్థులు తాము చదువుకున్న పాఠశాల అభివృద్ధికి ఆర్థిక సాయం అందించారు. ఈ కార్యక్రమంలో 90 మంది పూర్వ విద్యార్థులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
మహేంద్ర సార్ నాకు ఆ మ్యాథ్స్ చెప్పిన ట్రిక్స్ సార్ ఇప్పటికీ సార్ ట్రిగ్నోమెట్రీలో మీరు చెప్పిన ట్రిక్స్ ఇంతవరకు ఎవరు అంత చాలా షార్ట్ కట్స్ లో మహబూబాబాద్ లో ఉన్నప్పుడు ఒక 700 స్టూడెంట్స్ కి ఈ సార్ చెప్పిన షార్ట్ కట్స్ చెప్తే 5 నిమిషాల్లో అర్థమైపోయింది సార్, ఇదంతా ఎట్లా చెప్పింది అంటే అప్పుడు ఖచ్చితంగా నేను గుర్తు చేసుకున్నాను. మా సార్ మహేంద్ర సార్ చెప్పిండు ఒక 25 ఏళ్ల క్రితం చెప్పిండు. ఆ షార్ట్ కట్స్ మీకు చెప్పినప్పుడు అది చాలా అంత అద్భుతంగా చెప్పేటప్పుడు సార్ చెప్పిన షార్ట్ కట్స్ నేను బోర్డు మీద చెప్పి సార్ నెక్స్ట్ రామబ్రహ్మం సార్ నన్ను ఎప్పుడు ఓవర్ డయాగ్రామ్స్ నాకు రవి గేట్ లాపేస్తాపు
ఇట్లా నిల్చోండి, ఇట్లా నిల్చోండి.
బయటికి రండి.
ఇలా పట్టుకోండి అన్న, అటు ముగ్గురు ఇటు ముగ్గురు పట్టుకోండి. ఇంకోరు ఎవరున్నారు వాళ్ళు రమ్మనండి. ఒకరు చేయి ఒకరు పట్టుకోండి, ముందుకు వెళ్ళకండి.
టైం ఉంది, ఇంకా ఒక 3 అవర్స్ ఓపిక మన
గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ.
సార్ నెక్స్ట్ సుమన్ సార్ సత్కారం కోసం లేడీస్ ఎవరైనా మిగిలి ఉంటే వెళ్ళండి, లేదంటే జెంట్స్ వెళ్తారు.
ఇచ్చేసేయండి, టవల్ కప్పండి, అది ఇవ్వండి. అవి ఇచ్చేసి ఎవరైనా ఒక ఇద్దరు ఫస్ట్ ఉన్న వాళ్ళు పట్టుకోండి, మిగతా వాళ్ళు నిలబడండి.
ఎవరు మాత్రం పాదాభివందనం చేస్తలేరు, అందరు ఫోటోలకు ఉపయోగిస్తున్నారు.
ఫస్ట్ ఉన్న వాళ్ళు పట్టుకోండి, మిగతా క్లియర్ గా నిలబడండి. ఓకే చూడండి ఒకసారి, ఇక్కడ చూడండి.
నెక్స్ట్ గ్రూప్ ఫోటోకి ప్రిపేర్ కాండి అందరూ. గ్రూప్ ఫోటో నెక్స్ట్ గ్రూప్ ఫోటోకు ప్రిపేర్ కాండి అందరూ ప్లీజ్.
చూడండి ఒకసారి ఇక్కడ చూడండి అందరూ ఒకసారి ఇక్కడ చూడండి.
ఈ గ్రామం జెడ్పీపీఎస్ఎస్ నారాయణ హై స్కూల్లో మేము 1995-96 ఎస్ఎస్సి బ్యాచ్ మిత్రులం అందరం సుమారు 80 మంది మేము. అందులో 6 చనిపోయారు. మిగిలిన మిత్రులు అందరూ కూడా ఈరోజు కలుసుకోవడం జరిగింది. ఇక్కడ పూర్వ విద్యార్థులు 28 సంవత్సరాల తర్వాత కలుసుకొని వారి యొక్క హావభావాలు, వారి యొక్క స్థితిగతులు, ఎక్కడ ఎట్లా ఉన్నారు ఏంటి అనేది కూడా మంచి చెడు అన్నీ కూడా కలుసుకొని మంచి ఈ కార్యక్రమాన్ని జరపడం జరిగింది.
ఉపాధ్యాయులతో.
ఈ కార్యక్రమానికి పిలవగానే మా ఉపాధ్యాయులు అందరూ కూడా గురువులు వచ్చి మమ్మల్ని ఆశీర్వదించారు. మేము మా కుటుంబం మా పిల్లలు కూడా ఉన్నత శిఖరాలు చేరుకోవాలని వాళ్ళు ఆశీర్వదించారు. అదేవిధంగా ఈ స్కూలుకు కూడా మా వంతుగా కొంత అభివృద్ధికి కొంత ఫండ్ కలెక్ట్ చేయడం జరిగింది. అది కూడా మేము ఇస్తున్నాము. ఈ కార్యక్రమం మేము అందరం కలిసి కూడా వచ్చిన మిత్రులందరికీ కూడా ప్రతి ఒక్కరికి సహకరించిన మిత్రులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you very much.
ZPHS నారాయణగిరిలో 95-96 batch 10th class చదివి పాస్ అయినటువంటి విద్యార్థులందరూ కలిసి పూర్వ విద్యార్థుల సమ్మేళనం కలుసుకోవడం చాలా ఆనందంగా, అద్భుతంగా, అత్యుత్సాహంతో పాల్గొన్న వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అండ్ చాలా హ్యాపీ. అండ్ ఇక్కడ దాకా శ్రమ కోర్చి వాళ్ళ ఆరోగ్యాలను కష్టపెట్టుకుంటూ కూడా వచ్చిన మా ఉపాధ్యాయులందరికీ కూడా పేరు పేరున పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. Thank you, thank you very much.
పూర్వ విద్యార్థుల సమ్మేళనం మేము జరుపుకున్నందుకు నాతోటి మా మిత్రులు చాలా కష్టపడ్డారు. నేనైతే ఘోరంగా కష్టపడ్డా. మా గురువు గారులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకున్నాము. ఇట్లాంటి పూర్వ విద్యార్థులు చాలామంది ఇంకా చేసుకుంటే సార్లు కూడా ఈ ఆయుష్ పెరుగుతుంది, వాళ్ళు కూడా ఆనందపడతారు, దగ్గరలో ఉన్నారు, చాలా హాంతృప్తితో ఉంటారు. ఈ అవకాశం ఇచ్చినందుకు నాకు కూడా చాలా ధన్యవాదాలు. Thanks media మిత్రులకు.
నమస్కారం.
మాట్లాడు.
మన నారాయణగిరి గ్రామంలో 95-96 పూర్వ విద్యార్థుల సమ్మేళనంకు వచ్చేసిన నా తోటి విద్యార్థిని విద్యార్థులకు మరియు మా గురువు గారులకు నమస్కారం. 28 సంవత్సరాల తర్వాత మేము మళ్ళీ చిన్నపిల్లలుగా మా బడి ఒడిలోకి చేరినందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ బడిలో మేము చిన్నప్పుడు చేసిన చిలిపి చేష్టలు, అల్లరి పనులు, చదువులు, సంతోషాలు, ఎన్నో బాధలు, సంసార బాధ్యతతో మేము మసులుతూ ఈరోజు మేమందరం చిన్నపిల్లలుగా ఈ బడిలోకి వచ్చినందుకు సంతోషంగా ఉంది. ఈ విధంగా ఎప్పటికీ అందరూ మాలాగే జరుపుకోవాలని కోరుతున్నాను.